Hello friends, welcome back to my channel. Thread piping single పాదంతోనే కాకుండా డబల్ పాదంతో కూడా ఎలా వేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ పైపింగ్ కోసం 1.25 ఇంచెస్ అయితే క్లాత్ కట్ చేసుకొని మనం ఇలా వన్ సైడ్ అయితే ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవాలి. నెక్స్ట్ మెడకి జాయిన్ చేసుకునేటప్పుడు ఫస్ట్లో ఇట్లా చూడండి, ఇట్లా ఎక్స్ట్రా క్లాత్ ఉంచుకొని ఆ క్లాత్ అనేది లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. అలా ఫస్ట్ ఫోల్డ్ చేసుకున్నట్టు అలాగే లాస్ట్కి వచ్చే వరకు కూడా అట్లానే ఫోల్డ్ చేసుకోవాలి ఎండింగ్ దగ్గర. ఇప్పుడు నెక్ మొత్తం మనం ఇలాగా చిన్న చిన్న డాట్లో కట్ చేసుకుంటూ రావాలి, అంటే మెడ కరెక్ట్గా తిరగాలి కదండి అట్లా. ఇప్పుడు మనము థ్రెడ్ అనేది ఫస్ట్ క్లాత్ ఎలా అయితే పెట్టుకున్నామో ఫోల్డ్ చేసి సేమ్ అలానే పెట్టుకొని దగ్గరికి లాక్కొని ఇదిగో చూడండి, ఖర్చుకి క్లాత్కి మిడిల్లో థ్రెడ్ అనేది ఉండాలి. ఇప్పుడు మనం కరెక్ట్గా ఫస్ట్లో మనం రఫ్ లాక్కొని జాగ్రత్తగా చూడండి, క్లాత్కి ఖర్చుకి మిడిల్లో థ్రెడ్ అనేది ఉండాలి. అట్లా పెట్టుకొని మనం థ్రెడ్ టైట్గా లాగుతూ క్లాత్ అనేది కరెక్ట్గా ఫోల్డ్ చేసుకుంటూ మనం కుట్టేసుకుంటూ రావాలి. ఇట్లా జాగ్రత్తగా సరి చేసుకుంటూ ఖర్చుకి క్లాత్కి మిడిల్లో థ్రెడ్ పెట్టుకొని థ్రెడ్ టైట్గా లాగుతూ క్లాత్ని మనము కరెక్ట్గా పెట్టుకుంటూ ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలి. మనం దీనికోసం మనం సింగిల్ పాదం పద్దాకల కుట్టేటప్పుడు డిస్టర్బెన్స్గా పద్దాకల సింగిల్ పాదం తీయడం, మనం థ్రెడ్ పైపింగ్ వేయడం ఇట్లా కష్టమైతే ఉండదండి. ఇట్లా డబల్ పాదంతోనే మనము చక్కగా థ్రెడ్ పైపింగ్ అనేది వేసుకోవచ్చు. ఇప్పుడు పావు ఇంచు గ్యాప్ ఉంచుకొని ఇట్లా డబుల్ కుట్టు వేసుకుంటూ రావాలి, పైకి లేకోకుండా వేసిన పీస్. చూడండి ఎంత కరెక్ట్గా వచ్చిందో. Thank you.